హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చింతపండు పులిహోర చేసుకుందామండి. అది ప్రసాదంగాను లంచ్ బాక్సుల్లోనూ ప్రతి సందర్భంలోనూ మనం చేసుకునే ఈ కమ్మనైన పులిహోర చేసుకుందాం పదండి. ముందుగా గిన్నె పెట్టుకొని ఒక యాభై గ్రాముల చింతపండుని వేడినీళ్ళు పోసి నానబెట్టుకోండి. అలా నానబెట్టుకోవటం వల్ల చక్కగా గుజ్జంతా వచ్చేసింది. మనం ఎక్కువసేపు ఇబ్బంది పడకుండా తేలిగ్గా గుజ్జు తీసేసుకోవచ్చు. అది పీసు పెంకు రాకుండా స్ట్రైనర్లో తీసేసుకుందాము. మొత్తం గుజ్జంతా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు స్పూన్ల ఉప్పు, కొద్దిగా బెల్లం వేద్దాం. ఈ రెండు ఎందుకంటే త్వరగా మనకు పులుసు రెడీ అవ్వటానికి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టి ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మనం చిక్కగా పులుసు తీసుకున్నాం అనుకోండి, ఒక ఐదు నిమిషాల్లో దగ్గరకు వచ్చేసిద్ది. కాదు కొద్దిగా నీళ్ళు ఎక్కువైనాయి అంటే మీరు కంగారు పడొద్దు, మహా అయితే ఇంకొక ఐదు నిమిషాలు పట్టిద్ది అంతే. అలా దగ్గరకు వచ్చేసిన తర్వాత దింపేసుకోండి. కొని ఇప్పుడు తాలింపుకి సిద్ధం చేసుకుందాం. ఒక గరిట ఆయిల్ వేసుకొని ఓ రెండు టేబుల్ స్పూన్లు శనగ వేసుకోండి. దాంట్లోనే కొద్దిగా మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర కూడా. జీలకర్ర ఎందుకు వేసానా, జీర్ణక్రియ బాగా జరిగిద్దండి. ఇప్పుడు కొద్దిగా పచ్చిమిర్చి, కాస్త ఎండుమిర్చి కూడా వేసుకుందాం. కలర్ఫుల్గా ఉంటుంది. అవి నూనెలో వేగి తినేటప్పుడు మన పంటి కింద తగిలినా కూడా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పావు స్పూను ఇంగువ వేసుకొని ఇప్పుడు కొద్దిగా పసుపు వేద్దాం. పసుపు ఎక్కువ వేసుకోబాకండి, పసుపు వాసన వస్తుంది అన్నము. ఒక పావు స్పూన్ వేస్తే సరిపోతుంది. ముందే ఒక గిద్ద బియ్యం వండి పెట్టుకున్నాను. ఆ అన్నంలోకి ఇప్పుడు ఈ తాలింపుని కలుపుకుందాం. అయితే కరివేపాకు నేను తాలింపులో వేయలేదండి. ఈ తాలింపు తీసుకెళ్ళి కరివేపాకులు వేస్తే చక్కగా వేగుతుంది, కలర్ చేంజ్ అవ్వకుండా గ్రీన్గా కనపడింది. అలాగే రెండు ఇంచుల అల్లాన్ని కూడా నేను తురిమేసుకున్నాను. అల్లం వేసుకోవటం వల్ల మనకి జీర్ణక్రియ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇటు వారికి మీరు ఈ పులిహోర టేస్ట్ చూపించినప్పుడు దీంట్లో ఏమేశారండి అని అడిగే అంత టేస్టీగా ఈ పులిహోర రెడీ అవుతుంది. ఇందాక వేసిన ఉప్పు పులుసు ఉడకటానికి. ఇప్పుడు అన్నానికి సరిపడా ఒక స్పూను ఉప్పు వేసుకోండి. తర్వాత తగినంత పు చింతపండు పులుసు కూడా వేసుకొని చక్కగా కలుపుకోండి. కలిపిన తర్వాత గరిటెని అలా కలిపితే అన్నము ముక్కలు అవ్వకుండా పేస్ట్ పేస్ట్గా అవ్వకుండా చక్కగా కలుస్తుంది అన్నమాట. తర్వాత దాన్ని అలా అదిమి పెడితే పులుసు చక్కగా అన్నానికి పట్టిద్ది. తర్వాత తీసి పులుసు సరిపోయిందా లేదా, ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోవచ్చు. ఇప్పుడు రెడీ అయిన పులిహోరని డిష్ అవుట్ చేసుకుందాం. నేను చెప్పిన విధంగా చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
మనం అన్నంలో కలుపుకోగా పులుసు మిగిలిందండి, కంగారు పడబాకండి. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజులు చక్కగా ఉంటుంది. మీరు పొద్దున్నే హడావుడి లేకుండా లంచ్ బాక్సుల్లో కానీ ప్రసాదాలకు కానీ చక్కగా వినియోగించుకోవచ్చు. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.